ఈ రోజు గ్యాస్ సిలిండర్ల మాటకు వస్తే, ఈ రోజు మొత్తం గ్యాస్ సిలిండర్లు 332 కుటుంబాలని ఎంపిక చేసినాం. ఎంతమందిని? 332 కుటుంబాలు. ఆ రోజు ఏం చెప్పినాం? అక్క, నీకు నాకు ఓటేయక్క, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదోళ్ళ బాగోగులు చూసే పార్టీ, ఈ పార్టీ వస్తే 500కే సిలిండర్ ఇస్తాం అక్క అంటే ఆ మమ్మల్ని ఎక్కిరిచ్చిర్రు. ఇల్లు నుంచి అవుతుందా అని ఎక్కిరిచ్చిర్రు. ఎక్కిరిచ్చిరా లేదా? కానీ ఈ రోజు 332 మంది కుటుంబాలను గుర్తించి వాళ్ళకు ఒక కార్డు ఇచ్చి, మేమైతే ఆరు గ్యారంటీ స్కీమ్స్ ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీ స్కీమ్స్ మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి మేము తీసుకొస్తాం. కంపల్సరీ పేద మందికి కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా మేము తీసుకొస్తామని ఒక మాట చెప్పినాం. ఆ మాటలో భాగంగా ఆ రోజు చెప్పినాం, ఖచ్చితంగా మీరు ఆశీర్వాదం చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, పేదల ప్రభుత్వం వస్తుంది. వచ్చినప్పుడు మా ఏ ఒక్క అక్క కూడా ఈ నుంచి గేట్ కాడికి పోయి మక్తల్ పోయో బస్సు ఎక్కితే ఒక్క రూపాయి కూడా టికెట్ తీసుకోకుండా మన్నెంకొండ కానీ, పాలమూరు కానీ, పట్నం కానీ, ఎక్కడ పోయినా కూడా, ఎక్కడ పోయినా కూడా మా అక్క ఒక్క రూపాయి కూడా టికెట్ తీసుకోకుండా బస్సు ఎక్కి బస్సులో ఫ్రీ పోతారు అక్క అని చెప్పినాం. అది ఈరోజు ఇంప్లిమెంట్ చేసినాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని మీకు తెలియాలి కాబట్టి మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతా ఉన్నాం. ఆ రోజు బస్సు ఫ్రీ అన్నాం, బస్సు ఫ్రీ ఇస్తున్నాం, మీ టికెట్ పైసలు మేము ప్రభుత్వం కడతా ఉంది. ఆ తర్వాత ఈ పేద మంది అంతా కూడా కట్టుకోలేరు. ఎడవెల్లంతా ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు, కూలిపోతే తప్ప వేరే ఇంకే వ్యాపకం లేదు ఇక్కడ. మరి ఈ పేద మంది నెలకు నెలకు కరెంటు బిల్లులు కడతా ఉంటే ఇబ్బందులు పడతారు. మరి ఆ ఇబ్బందులు పోగొట్టాలని చెప్పే ఉద్దేశంతో 200 యూనిట్ల లోపల ఎవరెవరికైతే ఉంటాయో అన్ని కూడా ప్రభుత్వమే కడతది అన్నాం. ఈ ఎడవెల్లిలా ఏ ఒక్కరు కూడా కరెంటు బిల్లులు కట్టడం లేదు, ఆ పైసలు ప్రభుత్వం కడుతుందన్న మాట. కానీ పడినా పడకపోయినా పాతిండ్లు ఏముంటే కూడా ఆ ఇళ్లలో మీరు ఉండకండి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఏ మాదిరిగా అయితే ఇప్పుడు సిలిండర్లు ఇచ్చినాక వచ్చినామో అదే మాదిరిగా ఇండ్ల కోసం ఒక్కసారి, పెన్షన్ల కోసం కూడా వస్తా ఉన్నాం. ఈ ఇండ్లు పెన్షన్లు కూడా ప్రతి ఒక్కరికి చేరాలి. ప్రతి పేదోనికి, ఇల్లు లేని ప్రతి పేదోనికి, ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ముఖానికి బొట్లు పెట్టేది లేదు ఇక్కడ. పేదోడైతే సార్, వాడు ఏ పార్టీ అయినా కానీ, పార్టీ బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ, టీఆర్ఎస్, ఇంకోటి ఏదైనా కానీ, వాడు పేదోడైతే ఖచ్చితంగా పేదోనికి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడతా ఉందన్న మాట మీకు గుర్తు చేసిపోతా ఉన్నా.